అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు? ఇతనికి విద్యుత్ శాఖకు ఏమైనా సంబంధం ఉందా? మరి లేకపోతే ఈయన చేస్తున్న పని ఏంటి? ఇలా ఎవరైనా ఇతర వ్యక్తులు వచ్చి విద్యుత్ సంబంధించిన తీగలు తొలగించవచ్చా? మరి ఎవరు ఈ వ్యక్తి? ఎవరు ఈయన? ఈయనపై విచారణ చేసి వెంటనే ఈ వ్యక్తిని శిక్షించవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి వారు నంద్యాల పట్టణంలో చాలా ఉన్నారు. మరి ఇతను మానసిక వికలాంగుడు అంటున్నారు. మరి ఏంటో మరి అధికారులు ఈ వ్యక్తిపై విచారణ చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. దయచేసి ఇలాంటి వారిని వెంటనే సమీప ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి వైద్యం ఇప్పించి మామూలు వారిగా మార్చాల్సిందిగా కోరుతున్నారు.